ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. నేను Krishnamachari, Sritech property consultants. Welcome to Sritech lands channel. తక్కువ ధర గల వ్యవసాయ భూములు వెతకడంలో మేము ఎల్లప్పుడూ మీకు బాధ్యులమై ఉంటాము. మా తదుపరి వీడియోలలో 8 నుండి 15 లక్షలు ఎకరం ధరగల భూములు ప్రసారం చేయడం జరుగుతుంది. విపరీతమైన ఫోన్ కాల్స్, వాట్సాప్లలో అందరికీ అన్ని వివరాలు అందివ్వలేకపోతున్నాము. మా వీడియోలు వెంటనే మీకు అందాలంటే దయచేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మా యొక్క విన్నపం. ఈ విధంగా మా పని భారం కొద్దిగా తగ్గుతుందని మా ఆశ. తక్కువ ధరలో ఉత్తమమైన వ్యవసాయ భూములు వెతకడం కోసం మా స్నేహితులు, వీక్షకుల కోసం మేము ఎల్లప్పుడూ శ్రమిస్తూనే ఉంటాము. అందులో భాగంగా ఈరోజు ఈ వీడియోలో తక్కువ ధర గల బీటీ రోడ్ బిట్టు మీ ముందుకు తీసుకువచ్చాను. కొందరు రైతులు మరియు పెట్టుబడిదారుల ఆర్థిక అనిశ్చితి, కొన్ని ఇతర కారణాల వల్ల ప్రస్తుత స్థిరాస్తులు మరియు భూముల ధరలు తగ్గుముఖం గమనించవచ్చు. ప్రస్తుత మార్కెట్లో కొన్ని చోట్లలో భూముల ధరలు చాలా ఎక్కువగా పలుకుతున్నా వ్యాపార మందగమనం మరియు స్తబ్దత కారణంగా ధర ఎక్కువగా పలికే భూములు కొనడానికి చాలా వరకు కొనుగోలుదారులు ముందుకు రావడం లేదు. కేవలం తక్కువ ధరగల భూములకే సుముఖత చూపుతున్నారు. ప్రస్తుత మార్కెట్ పరిస్థితి కొనుగోలుదారులకు అనుకూలంగా ఉంది. తక్కువ ధరగల ఆస్తులను కొనుగోలు చేయడానికి ఇది చాలా ఉత్తమమైన సమయం. ఇక మీరు చూస్తున్న వ్యవసాయ భూమి 8 ఎకరాలు. ఈ భూమి వచ్చేసి గద్వాల జిల్లా రాజోలు మండలంలో ఉంది. Shamshabad exit 16 outer ring road నుండి సైట్ వరకు సుమారు 160 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇది పూర్తిగా బీటీ రోడ్ బిట్టు, ఎలాంటి మట్టి రోడ్డు లేదు. హద్దులు ఫిక్స్ చేసి ఉన్నవి. మట్టి రకం పూర్తిగా నల్లమట్టి. దీని రోడ్డు ఫేసింగ్ సుమారు 350 ఫీట్లు ఉంటుంది. అన్ని రకాల సారవంతమైన నేల, అన్ని పంటలకు అనుకూలంగా ఉంటుంది. ఇందులో ఎలాంటి బోరు కానీ బావి కానీ లేదు. ఊరికి 4 కిలోమీటర్ల దూరంలో ఉంది. హెచ్ఎండిఏ మాస్టర్ ప్లాన్ పరిధిలోకి లేదు కాబట్టి ఎలాంటి జోన్ రెగ్యులేషన్స్ లేవు. ఫ్రీ జోన్గా, అగ్రికల్చర్ జోన్గా పరిగణించవచ్చు. పూర్తిగా నల్లమట్టి నేల కాబట్టి వ్యవసాయ కార్యకలాపాలకు ఇది చాలా అనుకూలంగా ఉంటుంది. మరే ఇతర అవసరాలకు లేదా తదుపరి ఆదాయంతో కూడిన అమ్మకాలకు కూడా కొనుగోలు చేయవచ్చు. అన్ని విధాల భూమి మంచి మనుగడలో ఉంది. దగ్గరలో లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు మరియు నీటి కాలువలు ఉన్నందున నీటికి ఎలాంటి కొరత లేదు. భూమి కొనేటప్పుడు భూమి యజమాని సమక్షంలో అన్ని హద్దులు డిజిటల్ సర్వే చేయించుకోవాలి. ఏదైనా వ్యవసాయ భూమి కొనేటప్పుడు ఖచ్చితంగా 1955 నుండి అన్ని కాసరా పహానీలు, ల్యాండ్ రికార్డులు, లింక్ డాక్యుమెంట్లు అన్నీ సరిగ్గా ఉన్నవో లేదో పూర్తిగా ధృవీకరణ చేసుకోవాలి.
అవసరమైతే రియల్ ఎస్టేట్ లీగల్ అటార్నీ ద్వారా లీగల్ ఒపీనియన్ కూడా తీసుకోవాలి. పైన చెప్పిన అన్ని చట్టపరమైన కార్యకలాపాలు, డిజిటల్ భూమి సర్వేలు, టీపన్ ద్వారా ప్రభుత్వ అధికారులచే సర్వే చేయించడం, ఇలాంటి ఎన్నో సేవలు మా సంస్థ ద్వారా అందించబడతాయి. ఇలాంటి మరికొన్ని మంచి మంచి ప్రాపర్టీలు పైన I button లింకులో ఇచ్చి ఉన్నాము. ఇక ధర విషయానికి వస్తే ఎకరం 18 లక్షలు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ ధర కాదు. భూమి యజమాని డబ్బు అవసరంలో ఉన్నారు కాబట్టి ధరలో మంచి తగ్గింపులు ఉండవచ్చు. ఆస్తి నచ్చితే ఆస్తి యజమానితో నేరుగా సంప్రదించి ఇతర వివరాలు చర్చించుకోవచ్చు. మరిన్ని వివరాలకు వీడియోలోని డిస్క్రిప్షన్ పూర్తిగా చదవండి. ప్రాపర్టీ కానీ మీకు నచ్చితే ఫోన్ చేయండి లేదా మెసేజ్ చేయండి. హైదరాబాద్ నుండి దూరంగా ఉంది కాబట్టి సైట్ విజిట్ ఛార్జీలు ఖచ్చితంగా వర్తిస్తాయి. ఇక మీరు సొంతంగా వెళ్ళి చూడాలనుకుంటే సైట్ లొకేషన్ మరియు ఇతర పూర్తి వివరాల కోసం మా ఆఫీస్కి విచ్చేయండి. సో ఈ రోజుకి ఇంతే ఫ్రెండ్స్. మరి ఒక మంచి ప్రాపర్టీ ఇంకో మంచి విశ్లేషణతో మీ ముందుకు వస్తాను. నేను Krishnamachari, Sritech property consultant, signing off. అందరికీ నమస్కారం. జై హింద్.